సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు పసెడ్ల రాజు గారి కుమార్తె సహస్ర గారు ఇటీవల సౌత్ ఆఫ్రికాలోని అతిపెద్ద శిఖరమైనటువంటి కిలిమంజారో పర్వత అధిరోహణకు వెళ్ళి విజయవంతంగా స్వదేశానికి తిరిగి వచ్చిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ సుల్తానాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో వారికి ఒక చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక ఆడపిల్ల, ఒక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి ఆడపిల్ల ఎంతో ధైర్యం చేసి మరి ఎంతో కష్టమైనటువంటి పరిస్థితుల లోపల వారి ఆరోగ్య ఆరోగ్యం సహకరించడం కానీ, అక్కడ వాతావరణం సహకరించడం కానీ, ఎంతో కష్టతరమైన పనిని తను ఇష్టతరంగా చేసి వారికి వారి వారి తల్లిదండ్రులకు చాలా పేరు తెచ్చింది. నిజంగా ఆ పాప సుల్తానాబాద్ మండలంకు చెందినది కావడం మనందరికీ కూడా గర్వకారణం. మరి భవిష్యత్తులో కూడా మరిన్ని అచీవ్మెంట్స్ ఆమె సాధించి భవిష్యత్తులో మండలానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాం.